కేరళ రాష్ట్రంలోని హోటల్ తాజ్లో గృహ మరియు పట్టణ వ్యవహారాల కమిటీ చైర్మన్, సభ్యులు సమావేశమయ్యారు. కేరళ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ పథకాలపై గృహ పట్టణ వ్యవహారాల కమిటీ చైర్మన్ మాగుంటశ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించారు. కేరళ రాష్ట్రంలో గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అమలు చేస్తున్న వివిధ పథకాలైన స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్, ఏఎంఆర్యుటి మరియు A M R U T two point zero, P M A Y urban, P M S V A Nidhi, N U D M, P M E bus సేవ వంటి పథకాల పురోగతిపై, అమలు గురించి సమీక్ష నిర్వహించారు. కొచ్చిన్ నగరపాలనలో integrated command and control I C C C E కార్యకలాపాల నిర్వహణ పనితీరుపై సమీక్ష చేశారు. కొచ్చి మున్సిపల్ కార్పొరేషన్ యొక్క మానవ వనరుల సామర్థ్యము, ఆదాయ సాధన, బడ్జెట్ నిర్వహణపై అధ్యయనం చేశారు. కొచ్చి మెట్రో పురోగతిపై సమీక్ష నిర్వహించారు. కొచ్చి నగరంలో జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, ట్రాఫిక్ రద్దీ నివారణ వ్యూహాలు రూపొందించడం వాటిపై సమీక్ష చేశారు. సిపిడబ్ల్యూడి, ఎన్బిసిసి, హెచ్యుడిసిఓ సంస్థల పనితీరు, కార్యక్రమాలపై సమీక్ష చేశారు. ఈ ఈ అంశాలపై సమీక్ష అనంతరం మాగుంటశ్రీనివాసరెడ్డి మాట్లాడారు.